మాటలు నమ్ముకొని రాయలసీమ గర్జన కావాలి, మాకు న్యాయ రాజధాని కావాలి అంటే ఏం చేస్తారండి? న్యాయ రాజధాని పెట్టుకొని సమోసాలు అమ్ముకుంటారా, బజ్జీలు అమ్ముకుంటారా, టీ అమ్ముకుంటారా, ఒక జిరాక్స్ మిషన్ పెట్టుకుంటారా?
ఒరేయ్ అజయ్ సజ్జ నా కొడక, మా రాయలసీమ ప్రజలను గురించి కించపరిచి మాట్లాడతారా లోఫర్ నా కొడక? ఏందిరా రాయలసీమకు రాజధాని వస్తే జిరాక్స్లు అమ్ముకుంటారా, సమోసాలు అమ్ముకుంటారా, టీలు అమ్ముకుంటారా అని మాట్లాడతావరా లోఫర్? చెప్పు తీసుకొని కొడతామని హెచ్చరిస్తున్నాను సజ్జ నా కొడక, కొజ్జ నా కొడక. ఏం మాట్లాడతావురా? మా రాయలసీమ ప్రజల గురించి ఏం తెలుసురా నీకు? మా రాయలసీమ ప్రజలు త్యాగం చేసిన వాళ్ళం రా మేము. ఒకప్పుడు రాయలసీమ రాజధానిని కానీ త్యాగం చేసి హైదరాబాద్కి ఇచ్చినాం రా మేము. ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చి మహానుభావులు ఉన్నారు రా రాయలసీమలో. ఈ రోజు రాయలసీమ గురించి అట్టడిగిన ప్రాంతాలు ఉన్నాయి, ఎంతో కరువు ప్రాంతం ఉంది అని జగనన్న ఈ రోజు ఆలోచించి రాజధాని న్యాయ రాజధాని చేస్తే ఈ రాయలసీమకు గాని అభివృద్ధి చెందుతుంది, రాయలసీమ ప్రజలు గాని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, జగనన్న రాయలసీమ ప్రాంతము అట్టడుగు పోయింది, ఎంతో నష్టపోయింది, రాయలసీమ ప్రాంతానికి కానీ ఒక రాజధాని ఇస్తే రాయలసీమ గాని అభివృద్ధి చెందుతుంది, రాయలసీమ ప్రజలు గాని బాగుంటారని నిర్ణయం మంచిది ఇస్తే నీకు అవమానంగా మాట్లాడతావా? బజ్జీలు పెట్టుకుంటావా, టీ కొట్టు పెట్టుకుంటావా? చెత్త నా కొడక. ఈ రోజు కర్నూలు న్యాయ రాజధాని జగనన్న చేస్తానంటే మీరు అడ్డపడతారా లోపల నా కొడుకులారా? ఒరే అజయ్ సజ్జా, చెప్పు తీసుకొని కొడతా, నోరు అదుపులో పెట్టుకో. చెక్కానంటే లోపలికి వస్తాను నా కొడక నేను, ఖబర్దార్.